హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మొన్న మేము తలకాయ కాళ్ళకు రెండు చూపించాను కదా, అది ఎలా అనే reciepe ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. తలకాయను ఒక మూడు సార్లు ఉప్పు ఆ ఉల్లిగడ్డ వేసి నార్మల్గా మూడు సార్లు కల్ కడగాలి. కడిగిన తర్వాత మంచిగా శుభ్రం చేసుకొని చెంచా స్పూను పసుపు,
ఏ పనికి వస్తలేదా? చెప్పు. ఓ స్పూను, రెండు స్పూన్లు, గింత అల్లం ఎల్లిగడ్డ.
ఒక స్పూన్ పసుపు, రెండు చెంచా రెండు రెండు స్పూన్ల కారము, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఎంత
మనం ఎక్కువ కారం తింటాం కాబట్టి వాళ్ళకి
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఉప్పు కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం కారం తక్కువ తింటాము, అందుకని
తక్కువ తినటం లేదు, రెండు చెంచాలు వేసిర్రు.
ఈడ మా అమ్మ చెప్పనన్నది, మళ్ళీ పట్టుకొని వచ్చిన. ఇది మా ఫస్ట్ cooking వ్లాగ్. ఎలా వచ్చిందో do let us know. Subscribe, comment, like. So continue.
Oil పోసుకొని రెండు చెంచాలకు ఆయిల్ పోసుకొని మంచిగా రెండు గంటల ఆయిల్.
రెండు చెంచాలా రెండు గంటలా? ఏ మా అమ్మ ఏ పనికి వస్తలేదు గాయస్. మళ్ళీ చెప్పు. చెప్పు. అయ్యా మళ్ళీ భగవాడేమో వస్తున్నావు.
ఇప్పుడు చెప్పింది ఆయిల్ ఆయిల్ పోసి ఉప్పు అన్నీ వేసి కలిపేసి పొయ్యి మీద పెట్టి మంచిగా కొంచెం దగ్గర అయినాక మంచిగా
పొయ్యి మీద అంటే పొయ్యి ముట్టియొద్దా? ముట్టించినావు పొయ్యి.
పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మంచిగా నార్మల్ పెద్ద మంట కాదు చిన్న మంట కాదు కలిపి మంచిగా పెట్టుకొని పది నిమిషాలు అయిన తర్వాత మంచిగా దగ్గరకు అని ఒక టమాటా కొంచెం అంత గరం మసాలా వేసి కొంచెం దమ్ము తిన్న తర్వాత దించేయాలి.
పెద్ద మంటనా చిన్న మంటనా?
అయిపోయింది.
కొత్తిమీర పుదీనా వేసినావా?
కొత్తిమీర పుదీనా అన్నీ, కొత్తిమీర పుదీనా, రెండు పచ్చికాయలు, కొత్తిమీర పుదీనా, ఒక్క టమాటా.
అది చెప్పవా మళ్ళా? ఇవి మర్చిపోయినావు. మరి ఇవి కూడా చెప్పాలి, చెప్పకపోతే వాళ్ళకి ఎట్లా ఎరకవుతుంది? అగో చూసినావా వేసింది చెప్తలేదు ఆమె అంటారు.
అయిపోయింది.
అయిపోయిందా? ఉడికిందా కూర?
ఒక పది నిమిషాలు పది నిమిషాలలో కొంచెం దగ్గర అయినాక మంచిగా ఒక రెండు మూడు సార్లు కలిపి ఒక్క ప్లా
ఎంతసేపటికి ఉడికింది? పది నిమిషాలలో అయ్యిందా నీ కూర? పది నిమిషాలలో అయినా అది నీ thalakaykura ఉడుకుతుందా?
ఒక్క పది నిమిషాలు అయితే మంచిగా ఉడుకుతుంది.
అర్ధ గంట పట్టింది గాయస్ కూర ఉడకనీకే. పది నిమిషాలు అని చెప్తుంది ఈమె. ఇక ఇట్లా అన్నం తెచ్చుకొని తిన్నదేమే.
తిని చూడండి ఎంత బాగుంటుందో, కామెంట్ చేయండి.